In the dark it glows, shadows on the walls.
ప్రపంచం సాంకేతికంగా అభివృద్ధి చెందింది. అయినప్పటికీ కొంతమంది దొంగలు తమ నేరాలకు కొత్త మార్గాలను కనుక్కోవడంలో అత్యంత కృషి చేస్తున్నారు. వారిలో ప్రధాన వ్యక్తి viran. Viran తన కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఒకే రోజు విమానం మరియు రైలును దొంగిలించాలి అనుకున్నాడు. Viran ఎందుకు దొంగగా మారాడు? Viran పుట్టుకతోనే ఒక మేధావి. చిన్నప్పటి నుండి సాంకేతిక పరికరాలతో ఆడుకోవడం, వాటిని విడదీసి తిరిగి కూర్చటం అతనికి అలవాటు. స్కూల్లో కూడా అతను తన క్లాసులో చాలా తెలివైన విద్యార్థి. కానీ అతనిని టీచర్లు, తోటి విద్యార్థులు ఎవరూ అర్థం చేసుకోలేదు. Viran పెద్దయ్యాక ఇంజనీరింగ్ చదివి ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేశాడు. అతను కంపెనీకి అనేక ఆవిష్కరణలు చేసి కంపెనీకి లాభాలు తెచ్చిపెట్టాడు. కానీ కంపెనీ యజమానులు అతని ప్రతిభను సరిగ్గా ఉపయోగించుకోలేదు. అతని ఆవిష్కరణలకు తగిన గుర్తింపు ఇవ్వలేదు. దీంతో viran నిరాశ చెందాడు. ఒకరోజు viran తన కంపెనీ యొక్క రహస్య సమాచారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కంపెనీ అనేక అక్రమ కార్యక్రమాలలో పాల్గొంటుందని తెలుసుకున్నాడు. అతను ఈ విషయాన్ని కంపెనీ యజమానులకు చెప్పినా వారు పట్టించుకోలేదు. దీంతో viran తీవ్ర నిరాశ చెంది కంపెనీలో ఉద్యోగం మానేశాడు. కంపెనీలో మానేసిన తరువాత viran తన జీవితంలో ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. అతను తన తెలివిని ఉపయోగించి డబ్బు సంపాదించాలని అనుకున్నాడు. కానీ సమాజంలో సరైన మార్గంలో డబ్బు సంపాదించడం అతనికి చాలా కష్టంగా అనిపించింది. దీంతో అతను నేర మార్గాన్ని ఎంచుకున్నాడు. తన ఇంజనీరింగ్ జ్ఞానాన్ని ఉపయోగించి viran అనేక రకాల నేరాలను చేయడం ప్రారంభించాడు. అతను బ్యాంకులను హ్యాక్ చేసి డబ్బు దొంగిలించాడు. ప్రభుత్వ రహస్యాలను దొంగిలించాడు. అతని తెలివితేటలు మరియు సాంకేతిక పరిజ్ఞానం కారణంగా అతన్ని పోలీసులు పట్టుకోవడానికి కష్టమయ్యింది. కొంతకాలానికి viran అత్యంత ప్రమాదకరమైన దొంగగా మారాడు. అతని గురించి ప్రపంచవ్యాప్తంగా వార్తలు వచ్చాయి. అతన్ని పట్టుకోవడానికి అనేక దేశాల పోలీసులు కలిసి పనిచేశారు. కానీ viran ఎప్పుడూ వారికి దొరకకుండా తప్పించుకునేవాడు. చివరకు viran తన అసాధ్యమైన పని విమానం మరియు రైలు రెండిటిని ఒకేసారి దొంగిలించాలనే తన లక్ష్యాన్ని సాధించడానికి తనకి ఒక బృందం అవసరం అయ్యింది.
అతను తన మేధస్సును ఉపయోగించి తన లక్ష్యాన్ని సాధించడానికి అత్యంత అనుకూలమైన వ్యక్తులను ఎంచుకున్నాడు. తన ప్రణాళికను అమలు చేయడానికి viran తన బృందంతో కలిసి పనిచేశాడు. viran తన బృందాన్ని ఎలా ఏర్పాటు చేశాడు? విరాన్కు అత్యంత ముఖ్యమైన వ్యక్తి hacker. ఈ hacker అత్యంత భద్రతా వ్యవస్థలను హ్యాక్ చేయడంలోనూ, అలారాలను ఆపివేయడంలోనూ, కమ్యూనికేషన్ వ్యవస్థలను నియంత్రించడంలోనూ విరాన్కు ఎంతో ఉపయోగపడతాడు. విరాన్కు మరొక ముఖ్యమైన వ్యక్తి electronics స్పెషలిస్ట్. ఎలక్ట్రానిక్ వ్యవస్థలను మార్చడంలోనూ, కొత్త సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేయడంలోనూ, అవసరమైన మార్పులు చేయడంలోనూ విరాన్కు సహాయం చేస్తూ భౌతిక లక్షణాలను అర్థం చేసుకొని వాటిని ఎలా ఆపాలో, ఎలా తన లక్ష్యానికి తరలించాలో విరాన్కు సలహాలు ఇస్తాడు. డ్రైవర్ విరాన్కు విమానం, రైలు రెండిటిని నడపగలగాలి. బాంబ్ స్పెషలిస్ట్ అవసరమైన సందర్భాల్లో పేలుడు పదార్థాలను ఉపయోగించి అడ్డంకులను తొలగించడానికి ఇతను విరాన్కు సహాయం చేస్తాడు. viran తన బృందాన్ని ఏర్పాటు చేయడానికి చాలా జాగ్రత్త వహించాడు. తనకు తెలిసిన అత్యంత నమ్మకమైన వ్యక్తులను మాత్రమే ఎంచుకున్నాడు. వారిని ఒకరికొకరిని పరిచయం చేయలేదు. ప్రతి ఒక్కరితో వ్యక్తిగతంగా కలిసి మాట్లాడాడు. వారికి తన ప్రణాళిక గురించి కొద్ది కొద్దిగా వివరించాడు. వారిని నమ్మించడానికి అతను వారికి భారీ మొత్తంలో డబ్బును ఇస్తానని వాగ్దానం చేశాడు. అతను వారికి కఠినమైన శిక్షణ ఇచ్చాడు. వారిని వివిధ రకాల పరిస్థితులకు అలవాటు చేశాడు. వారికి ఒక బృందంగా ఎలా పని చేయాలో నేర్పించాడు. viran ఏర్పాటు చేసిన బృందం చాలా ప్రత్యేకమైనది. ఈ బృందంలోని ప్రతి వ్యక్తి ఒక స్పెషలిస్ట్. వారు తమ తమ రంగాల్లో అత్యంత నైపుణ్యం కలిగిన వారు. వారు విరాన్కు అత్యంత నమ్మకంగా ఉంటారు. వారు తమ జీవితాలను తమకు కాకుండా తమ పనికి అంకితం చేస్తారు. అతను తన లక్ష్యాన్ని సాధించడానికి అత్యంత అనుకూలమైన వ్యక్తులను ఎంచుకున్నాడు. ఈ బృందం విరాన్కు తన అసాధ్యమైన పని సాధించడంలో ఎంతగానో సహాయం చేస్తుంది. మొదట వారు ఒక అంతర్జాతీయ విమానాన్ని లక్ష్యంగా చేసుకుంటారు. ఆ విమానం లోపల అత్యంత విలువైన వస్తువులు ఉన్నాయని వారికి తెలుసు. అదే సమయంలో వారు దేశం మధ్యలో ప్రయాణిస్తున్న ఒక రైలును కూడా లక్ష్యంగా చేసుకుంటారు. ఆ రైలులో భారీ మొత్తంలో నగదు ఉన్నట్లు వారికి సమాచారం అందుతుంది. viran తన బృందానికి విమానం మరియు రైలు రెండిటిని కూడా ఒకే సమయంలో అదుపులోకి తీసుకోవడానికి ఒక కఠినమైన ప్రణాళికను ఇచ్చాడు. viran తన బృందాన్ని ఏర్పాటు చేసి తన లక్ష్యం కోసం సిద్ధమయ్యాడు.
అతని ప్రణాళిక అత్యంత కఠినమైనది. ఇది అనేక దశల్లో జరిగింది. viran తన ప్రణాళికను ఎలా అమలు చేశాడు? అతని బృందంలోని hacker విమానాశ్రయం మరియు railway station యొక్క భద్రతా వ్యవస్థలను హ్యాక్ చేశాడు. అతను సీసీ కెమెరాలను నియంత్రించి అలారాలను ఆపివేసి ప్రవేశ ద్వారాలను తెరిచాడు. electronics స్పెషలిస్ట్ విమానం మరియు రైలు యొక్క ఎలక్ట్రానిక్ వ్యవస్థలలో మార్పులు చేశాడు. అతను విమానాన్ని ఆటోమేటిక్గా viran ఆదేశించిన ప్రదేశానికి చేరేలా ప్రోగ్రామ్ చేశాడు. రైలును రైలు మార్గం నుండి తప్పించి విమానం ఉన్న ప్రదేశానికి చేరేలా మార్చాడు. బాంబ్ స్పెషలిస్ట్ అవసరమైన సందర్భాల్లో పేలుడు పదార్థాలను ఉపయోగించి అడ్డంకులను తొలగించాడు. viran తన బృందంతో కలిసి అన్ని పనులను సర్దుబాటు చేశాడు. అతను ప్రతి ఒక్కరికి వారి పనులను స్పష్టంగా వివరించాడు. వారు విమానం యొక్క నావిగేషన్ వ్యవస్థను హ్యాక్ చేసి దాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంటారు. అదే సమయంలో వారు రైలు యొక్క బ్రేకులను ధ్వంసం చేసి దాన్ని పట్టు లేకుండా చేస్తారు. ప్రణాళిక ప్రకారం అంతా జరుగుతుంది. విమానం తన మార్గాన్ని మార్చుకుని viran చెప్పిన ప్రదేశానికి చేరుకుంటుంది. అదే సమయంలో రైలు కూడా తన పట్టాల నుండి తప్పి viran చెప్పిన ప్రదేశానికి చేరుకుంటుంది. రెండు వాహనాలు ఒకే ప్రదేశంలో కలుస్తాయి. viran మరియు అతని బృందం విమానం మరియు రైలు రెండిటిలోనే విలువైన వస్తువులను తీసుకుని అక్కడి నుండి పారిపోతారు. విమానం మరియు రైలు దొంగతనం జరిగిన వెంటనే ప్రపంచం అంతా షాక్ గురైంది. ఇంత పెద్ద ఎత్తున జరిగిన దొంగతనం వెనుక ఎవరు ఉన్నారో తెలియక పోలీసులు తీవ్రంగా ఆందోళన చెందుతారు. పోలీసులు viran మరియు అతని బృందాన్ని ఎలా పట్టుకున్నారు? ప్రపంచవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాలు, railway స్టేషన్లు మరియు ఇతర ప్రాంతాలలోని సీసీ కెమెరాలను పరిశీలించడం ప్రారంభించారు. viran మరియు అతని బృందం గురించి కొన్ని చిన్న చిన్న ఆధారాలు లభించాయి. సైబర్ క్రైమ్ స్పెషలిస్టులు హ్యాకింగ్ దాడులను పరిశీలించడం ప్రారంభించారు. viran తన బృందంతో కలిసి ఎలా హ్యాక్ చేశారో, సమాచారాన్ని ఎలా దొంగిలించారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గూఢచారి సంస్థల నుండి సమాచారాన్ని సేకరించారు. viran గురించి ఏదైనా సమాచారం ఉందేమో అని వెతకడం ప్రారంభించారు. దొంగతనం గురించి ఏదైనా తెలిసిన వ్యక్తుల కోసం వెతకడం ప్రారంభించారు. ఈ దొంగతనం అంతర్జాతీయ స్థాయిలో జరిగింది కాబట్టి అన్ని దేశాల పోలీసులతో కలిసి పనిచేయడం ప్రారంభించారు. పోలీసులు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ చివరకు విరాన్ను పట్టుకోవడంలో విజయం సాధించారు. viran తాను దొంగిలించిన వస్తువులు దాచిన ప్రదేశం గురించి ఒక చిన్న సూచనను వదిలేశాడు. ఆ సూచనను అనుసరించి పోలీసులు విరాన్ను పట్టుకున్నారు. అతనితో పాటు అతని బృందం కూడా పట్టుబడింది. చివరకు viran మరియు అతని బృందం పట్టుబడతారు. ఈ కథ మనకు చాలా పాఠాలు నేర్పుతుంది. ప్రతిభ ఉన్నవారిని సమాజం సరిగ్గా ఉపయోగించుకోవాలి. అధికారం కోసం నేర మార్గాన్ని ఎంచుకోకూడదు. సమాజంలో సరైన మార్గంలో డబ్బు సంపాదించాలి. నేరం చేస్తే శిక్ష తప్పదని ఈ కథ చెబుతుంది.